శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. ఆత్మీయ భగవద్బంధువులందరికీ నమస్కారం. సంధ్యావందన ఉపాసనాధికారం ఉన్నటువంటి వారు ప్రాతఃసంధ్య, మాధ్యాహ్నికం, అలాగే సాయం సంధ్యాదులు ఆచరించేటువంటి ఖచ్చితమైన సమయం ఏదో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యోదయానికి 3 గడియల ముందు, అలాగే సూర్యాస్తమయానికి 3 గడియల తరువాత ప్రాతఃసంధ్య అలాగే సాయం సంధ్య ఆచరించుకోవడానికి ఉత్తమ సమయమని స్కాంద పురాణంలో మనకు తెలుస్తున్నది. 3 గడియలు అంటే 1 గంట 15 నిమిషాలు సంధ్యాకాల పరిమితిగా శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. అహోరాత్రస్య యః సంధిః సూర్యనక్షత్రవర్జితః సా చ సంధ్యా సమాఖ్యాత మునిభిస్తత్వదర్శిభిః. సూర్యోదయానికి ముందు నక్షత్రములతో కూడినది ప్రాతఃసంధ్య. మిట్ట మధ్యాహ్నం సూర్యుడున్నప్పుడు మాధ్యాహ్నికము, అలాగే సూర్యుడున్నప్పుడు చేసేటువంటిది సాయం సంధ్య. ఈ 3 సమయాల్లో సంధ్యావందనం మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఉత్తమా తారకోపేత, మధ్యమా లుప్త తారక, అధమా సూర్య సహిత ప్రాతఃసంధ్య త్రిధామత. సూర్యుడు అస్తమించేందుకు 1 గంట 15 నిమిషాలకు మునుపు చేసేటువంటి సాయం సంధ్య ఉత్తమం. నక్షత్రాలు ఉదయించేందుకు ముందు చేసేటువంటి సంధ్య మధ్యమం. నక్షత్రములు ఉదయించిన తరువాత చేసేటువంటి సంధ్య అధమము అని మనకు దేవీ భాగవతం స్పష్టం చేస్తూ ఉన్నది. ఉదాహరణకు ఈరోజు ఉదయం 6 గంటలకు సూర్యోదయం అవుతున్నది అనుకుందాం. ఉదయం 1 గంట 15 నిమిషాల ముందు అంటే 4 గంటల 45 నిమిషాలు తెల్లవారుజామున నుంచి ఉదయం 6 గంటల వరకు ఉన్నటువంటి సమయం ప్రాతకాల సంధ్యావందనానికి సరి అయినటువంటి సమయం. అలాగే ఇక సాయంకాలం 6 గంటలకు సూర్యాస్తమయం అవుతుందనుకుందాం. 1 గంట 15 నిమిషాల ముందు అంటే సాయంకాలం 4 గంటల 45 నిమిషాల నుంచి 6 గంటల వరకు ఉన్నటువంటి సమయం సాయం సంధ్యా వందనానికి ఉత్తమమైనటువంటి సమయం. ఇక ప్రయోగ పారిజాతం అనేటువంటి గ్రంథంలో సూర్యోదయానికి సూర్యాస్తమయానికి పిమ్మట 1 గంట 15 నిమిషాల వరకు సంధ్యావందనం చేసేటువంటి అధికారం ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నది. ఉదయాస్తమయాదూర్ధ్వం యావత్ స్యాత్ ఘటికాత్రయం తావత్ సంధ్యాముపాసీత ప్రాయశ్చిత్తమతఃపరం. ఇంతవరకు చెప్పిన సమయాల్లో సంధ్యావందనం చేయలేకపోతే అది దోషమవుతుంది, ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్య కాలాతిక్రమణ దోష పరిహారార్థం చతుర్థార్ఘ్య ప్రదానం చేసుకోవాల్సి ఉంటుంది. కనుక సకాలంలో చేసేటువంటి సంధ్యోపాసన స్వర్గమును మోక్షమును కూడా ప్రసాదిస్తుంది. శుభం భూయాత్.